ఈ విధానంలో అన్ని రకాల కూరగాయలను ఒక క్రమ పద్ధతిలో ఏడాదంతా సాగు చేసుకోవచ్చు. దీంతో రైతుకి నిరంతరం ఆదాయం వస్తూనే ఉంటుంది. మిశ్రమ పంటలను సాగు చేస్తూ సుస్థిర ఆదాయాన్ని పొందుతున్న శ్రీకాకుళం జిల్లా ఉద్దానం మహిళా రైతు అనుభవాలను ఇప్పుడు తెలుసుకుందాం.
శ్రీకాకుళం జిల్లా సోంపేట మండలం గోకర్ణపల్లి గ్రామానికి చెందిన మహిళా రైతు సుహాసిని నేలను నమ్ముకుని ప్రకృతి వ్యవసాయంలో పంటలను సాగు చేస్తోంది. అందులో నిరంతర ఆదాయం లభించే ఏటీఎం పద్ధతిలో ఉద్యానవన పంటలను పండిస్తూ రైతులందరికీ ఆదర్శంగా నిలుస్తోంది. ఏటీఎం వ్యవసాయ పద్ధతిలో ఒకేసారి కాకుండా వారానికి ఒక పంట చేతికి అందటంతో తమ పంటల ఉత్పత్తులను అమ్ముకునేందుకు సమయం దొరుకుతోందని అంటున్నారు. మొదట పంట వేసిన ముప్పై రోజుల్లో ఆకుకూరలు కోతకు రాగా మరో నలభై రోజులకు దుంప జాతులు చేతికి అందుతున్నాయి. నలభై ఐదు రోజుల్లో పందిరి జాతి కూరగాయలు, అరవై రోజుల్లో మిరప పంట చేతికొస్తోంది. తొంభై రోజుల్లో క్యారెట్, బీట్రూట్ల ఫలసాయాన్ని అందిస్తున్నాయి. ఇలా పంటకు పంటకు మధ్య వారం రోజులు తేడా ఉండటంతో తమకు పని భారం కూడా తగ్గుతూ పంటల కోత మరింత సులువవుతుందని చెప్తున్నారు.